Audio Jungle. Audio Jungle.
Okay sir.
రామోజీ రావు గారి మరణం చాలా బాధాకరం. వారి మరణం అనేటటువంటిది తెలుగు రాష్ట్రాలకే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి తెలుగు వారిని కూడా బాధించేటటువంటి అంశం. తెలుగు మీడియాలో, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో తనదైన శైలిలో ముద్రత వేసినటువంటి, విలువలతో మీడియాని నడిపినటువంటి వ్యక్తిగా ఖ్యాతి గడించారు. ఆ విధంగా ఈటీవీ, ఈనాడులో వారి దగ్గర ఎవరైతే ఉద్యోగ ఉపాధి పొందుతున్నారో వారందరూ కూడా చాలా బాధపడే రోజు ఈరోజు. ఎందుకంటే ఆయన విలువలు ఏ విలువలు అయితే చూపించారో ఆ విలువల్లో పనిచేయడానికి అలవాటు పడినటువంటి వాళ్ళు ఆ సంస్థలో ఎక్కువ మంది ఉంటారు. అదేవిధంగా సినిమా రంగం ద్వారా సమాజాన్ని చైతన్యపరిచేటటువంటి ఉషా కిరణ్ మూవీస్ ద్వారా సినిమాలు అందించారు. తెలుగు రుచులను ప్రపంచానికి తెలియజేయటం కోసం ప్రియా పచ్చళ్లకు సంబంధించినటువంటి వ్యాపారాన్ని సాగించి ఆయన ప్రపంచం మొత్తాన్ని కూడా ఆయన తెలుగు వంటకాలకి సంబంధించిన అంశాలని ఆయన ప్రపంచానికి తీసుకెళ్లినటువంటి వ్యక్తిగా ఖ్యాతి గడించారు. అలాగే కళాంజలి ద్వారా హస్తకళ నైపుణ్యం, తెలుగు వారి హస్తకళ నైపుణ్యాన్ని కూడా ప్రపంచ దశ దిశల నలుమూలల విస్తరించేటటువంటి ప్రయత్నం చేశారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, హుదూద్ లాంటి సంఘటనలు చూసినప్పుడు అత్యంత వేగంగా ఆపన్నులను ఆదుకోవటం, ఎవరైతే గృహాలు కోల్పోయారో పేదలకి గృహాలు కట్టించేటటువంటి ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా ఆయన మనసు ఏ విధంగా ఉంటుంది పేద ప్రజల మీద అనేటటువంటి దానికి కొన్ని ఉదాహరణలు. ఈ విధంగా బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఉన్నటువంటి రామోజీరావు గారు ఈరోజు మరణించడం చాలా బాధాకరం. ముఖ్యంగా Eenadu print and electronic media కుటుంబ సభ్యులకి, అలాగే వ్యక్తిగతంగా వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. పశ్చిమాన ఏదైతే అస్తమించినటువంటి సూర్యుడి స్ఫూర్తి ఏదైతే ఉన్నారో తూర్పున మరుసటి రోజున ఉదయిస్తారనేది ఎంత సత్యమో, రామోజీరావు గారి స్ఫూర్తి కూడా ఆ విధంగానే ఆయన మరణించినా కూడా, మరణించిన తర్వాత కూడా ఒక గుర్తుంచుకునేటటువంటి మహా వ్యక్తిగా తెలుగు ప్రజల్లో అలాగే భారతదేశంలో నిలిచిపోతారని నేను నా యొక్క సందేశాన్ని ఇస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.